Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ వైట్ సాస్ పాస్తా అండి. ఈ పాస్తాను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చీజ్ అండ్ బటర్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో హాఫ్ బౌల్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరిగించుకున్నాక ఈ వాటర్లో 2 కప్స్ పాస్తా వేసుకొని ఒక 7 to 8 minutes వరకు ఇలా ఉడికించుకోవాలండి. ఈ పాస్తాను ఒక 80% వరకు ఉడికించుకొని చల్లటి వాటర్లో వేసుకొని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని ఈ కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకొని బటర్ మొత్తం బాగా మెల్ట్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఈ మైదా బటర్ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు బటర్లో మైదాని బాగా ఫ్రై చేసుకున్నాక ఈ మైదాలో మనం కాచి చల్లార్చుకున్న పాలను ఒక కప్పు వేసుకొని ఏమాత్రం ఈ మైదా అనేది ఉండలు కట్టుకోకుండా మనం గరిటెను ఇలా రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలి. మైదా అనేది చాలా తొందరగా ఉండలు కడుతుంది. ఈ టైంలో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఈ మైదాను కలుపుకోవాలండి. మీకు అవసరమైతే మైదా అనేది గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, పావు టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ఇందాక ఉడికించుకొని పక్కనుంచుకున్న ఈ పాస్తాను ఈ సాస్లో వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కప్పు వరకు చీజ్ని ఇలా తరుక్కొని వేసుకుంటున్నాను. మనం ఈ పాస్తాలో కంపల్సరీ చీజ్ వేసుకోవాలండి. ఈ చీజ్ వల్లనే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చీజ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి, అస్సలు స్కిప్ చేయకండి. చీజ్ వేసుకొని చీజ్ మొత్తం మెల్ట్ అయ్యాక ఈ పాస్తా అనేది ఇంకాస్త థిక్గా అనిపిస్తుంది. వీడియోలో చూస్తున్నట్టు ఇలా థిక్ ఫ్లేవర్ రాగానే మనం లాస్ట్లో కొద్దిగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుందండి. ఇలానే వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ఈ వైట్ సాస్ పాస్తాలో లాస్ట్లో బటర్లో ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కానీ క్యాప్సికమ్ ముక్కల్ని కానీ మిక్స్ చేసుకొని తినవచ్చండి. అలా కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చూడ్డానికి ఎంతో క్రీమీ క్రీమీగా ఎమ్మీ ఎమ్మీగా ఉందో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.